చెప్పులు త్వర త్వరగా కానీ మీరు ఈ పక్క నిల్చోండి సార్, లేదంటే చెప్పులు వేసుకోండి సార్. పర్లేదు పర్లేదు sir, okay ready sir.
Sir sir ఒక్క నిమిషం.
ముందర నామాలు ఉన్నాయి వెనక మళ్ళీ వస్తాయంట. ఇద్దాం అనుకుంటున్నాను నేను. అంటే పూసలకు అంటే మళ్ళీ తీసుకో.
వేసుకోండి సార్ ఒకటి.
ఎక్కడ పెడతారా కెమెరా?
అన్నా
ఊరే ఊరే.
సార్ అందరూ వేసుకోండి సార్ హెల్మెట్.
ఓరే నీ దుంప దగ్గర.
Okay sir, okay sir. ఉండండి ఒక్క నిమిషం. వెనక వెనకాల రండి మా వాళ్ళందరూ రండి ఎంప్లాయీస్. ఓకే సార్, మీరు పట్టుకోండి సార్. శాంతారాం సార్ మీరు. ఓకే సార్. తేజ ముందు, తేజ ముందు. సరే
తేజు సార్.
నేను ఫోన్ చేస్తాను.
ఈరోజు మన గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి శ్రీ రఘురామ్ గారు ఈ ఐదు వందల యాభై ఐదు హెల్మెట్లని వాళ్ళు స్పాన్సర్ చేయటం జరిగింది. అదేవిధంగా మ్యానుఫ్యాక్చరర్ నవీన్ అని కేసీఎన్ ఇండస్ట్రీస్ న్యూఢిల్లీ వాళ్ళు దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేశారు. వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ లాట్లో ఐదు వందల యాభై ఐదు వచ్చినాయి. నెక్స్ట్ ఇంకా ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో ఇంకో ఫైవ్ హండ్రెడ్ వస్తాయి. ఆ తర్వాత ఇవన్నీ సక్రమంగా బాగుండి అందరికీ నచ్చితే మళ్ళీ ఇంకొక ఐదు వేల వరకు స్పాన్సర్షిప్ ఇస్తా అంటున్నారు. టోటల్గా మొత్తం ఆరు వేల మందికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేశాం. రాబోయే రోజుల్లో గవర్నమెంట్ కూడా హెల్మెట్లు కంపల్సరీ చేసే సూచనలు కనిపిస్తున్నాయి. దానికి అనుగుణంగానే ఎంప్లాయీస్ చాలామంది రోజు తిరుపతి నుంచి తిరుమల వస్తున్నారు. వాళ్ళకి భద్రత గురించి మనం ఈ హెల్మెట్లు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఉంటే ఈ రఘురామ్ గారు గుంటూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి వాలంటరీగా వచ్చి ఇవన్నీ స్పాన్సర్ చేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
చెప్పులు త్వర త్వరగా కానీ. అట్లనే.